ఎంత తెలివితేటలు ఉన్నా, ఎంత ప్రజ్ఞ ఉన్నా, ఎంత ప్రజ్ఞావంతుడైనా విధి దగ్గర మన ఆటలు సాగవు. విధిని ఎవరు మనం తప్పించలేము. ఒక్క భగవంతుడే తప్పించగలడు విధిని. మనకు ఎలా రాసిపెట్టిందో అలాగే జరుగుతుంది, కరెక్టే. కానీ పెద్ద అపకారం జరగవలసింది చిన్న అపకారంతో పోవాలి అంటే నిరంతరం భగవన్నామస్మరణ తప్ప వేరే మార్గం లేదు. ఈ భగవన్నామస్మరణ కూడా నీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవచ్చు. ప్రార్థన అంటే పైకి మంత్రాలతో చదివితేనే నియమాలు, నిబంధనలు, నిష్ఠ, మడి ఆచారాలు, శుభ్రత ఉంటాయి. పైకి చదివితేనే. మనసులో స్మరించుకుందుకు ఏ విధమైన నియమ నిబంధనలు లేవు, నిష్ఠ లేదు, శుభ్రత పరిశుభ్రత లేదు. నువ్వు ఎలా ఉన్నా, స్నానం చేసినా చెయ్యకపోయినా సర్వకాల సర్వావ్యవస్థలయందు కూడా మనసులో స్మరించుకోవచ్చు. స్మరించుకుంటుంటే ఖచ్చితంగా విధి మనకి ప్రతికూలంగా ఉన్నా సరే అనుకూలంగా మారుతుంది ఖచ్చితంగా. అలాగే రాత్రులు చాలామంది అర్ధరాత్రి మెలకువ వస్తూ ఉంటుంది, తెల్లవారుజామున మెలకువ వస్తూ ఉంటుంది. ఏ పాసుకో వెళ్ళొచ్చి మళ్ళా పడుకుంటూ పోతాం. ఆ టైంలో ఒక్క పది పదిహేను నిమిషాలు నామస్మరణ చేసేసుకోండి మనసులోనే. ఇష్టదైవాన్ని నమశివాయో నమో నారాయణాయో ఏదో ఒకటి చేసుకుని పదిహేను నిమిషాలు ప్రశాంతంగా, కార్లు సౌండ్లు ఉండవు, హార్న్లు ఉండవు, ట్రాఫిక్ ఉండదు, ఇంట్లో వాళ్ళంతా పడుకుని ఉంటారు, ప్రశాంతంగా నిశ్శబ్దంగా హాయిగా ఉంటుంది. అప్పుడు ఎంత వీలుంటే అంత చేసేసుకుంటూ ఉండండి. మళ్ళా నిద్రలోకి వెళ్ళిపోండి. అనవసరమైన ఆలోచనలు మానేసి నిరంతరం భగవంతుడి మీద చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు ఏ అపకారము జరగదు, అన్నీ అనుకూలంగానే జరుగుతాయి. Thank you.